అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను చేస్తున్న వంట చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి. ఫస్ట్ కళాయిలో నూనె వేసుకోవాలి ఫ్రెండ్స్. నూనె వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత కొంచెం లైట్గా వేగాలి. జీలకర్ర వేగిందన్నప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. రెండింటిని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి ఫ్రెండ్స్. కరివేపాకు కూడా వేసుకుని బాగా కలిపి పెట్టుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలని దంచుకొని వేసుకోండి. వెల్లుల్లిపాయలు దంచుకొని వేసుకొని బాగా కలయబెట్టుకోండి. అన్నీ మిక్స్ అయిన తర్వాత నీట్గా కలుపుకొని చూడండి, బాగా వేగిందో వేగలేదో చూసుకోండి. అంతా వేగింది. వేగిన తర్వాత ఒకసారి కలవి పట్టుకొని టమాటా కట్ చేసిన వేసుకోండి. టమాటా వేసిన తర్వాత కట్ చేసిన వేసి కొంచెం కలయి పెట్టండి. కళాయి పెట్టిన తర్వాత ముందుగా మనం శనగపప్పుని చూపించాం, శనగపప్పుని కొంచెం కడిగి పెట్టుకోండి.
కలయబెట్టుకుని శనగపప్పును వేసుకొని కొంచెం వేగనీయండి. పచ్చివాసన వస్తుంది కాబట్టి పచ్చివాసన పోయే వరకు శనగపప్పుని బాగా వేగనీయించుకోండి. శనగపప్పు పచ్చివాసన పోయిన వరకు కొంచెం వేపుకోండి సిమ్లో పెట్టి. వేగనించి ఒక 5 నిమిషాలు మూత పెట్టండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టి తెరిచి మా కళ్ళీ కాసేపు కలబెట్టండి. పప్పు వేగిపోయి ఉంటుంది చూసుకోండి. వేగిందని అనిపించినప్పుడు వేగిపోయిందండి. కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. వేసుకొని బాగా కలయబెట్టండి. ముందుగా కట్ చేసుకున్న బంగాళదుంపలను, చిలకడ దుంపలు రెండు మిక్స్ చేసి వేయండి. కందదుంప, మా సైడ్ కందదుంప అంటామండి, మీ సైడ్ మరి. రెండు మిక్స్ చేసిన వేసి బాగా కలయబెట్టండి. కలయబెట్టుకున్న తర్వాత 5-10 నిమిషాలు మూత పెట్టి సిమ్లో పెట్టి మగ్గనియండి. బాగా కలయబెట్టుకొని 5-10 నిమిషాలు మూత పెట్టి మగ్గనియండి. మూత పెట్టి మగ్గనించి తీసి ఫ్రై అయి ఉంటుందండి. బాగా కలయబెట్టుకోండి. కలయబెట్టుకున్న తర్వాత గరం జీరా ధనియా పౌడర్, గరం మసాలా,
ధనియా పౌడర్, గరం మసాలా, జీరా పౌడర్,
జీరా పౌడర్ వేసుకొని బాగా కలయబెట్టండి. మిర్చి పౌడర్ వేయండి.
మిర్చి పౌడర్.
బాగా కలయబెట్టిన తర్వాత 2 నిమిషాలు కలిపి 2 నిమిషాలు కలిపిన తర్వాత ధనియా పత్తిని కట్ చేసి వేసుకోండి. అంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. Support me. Okay friends, మళ్ళీ కలుసుకుందాం.